Hi friends, welcome to my channel BROSIS VLOGS VIZAG. ఈరోజు వీడియోలో అయితే నేను దేవాలయాల్లో తీసుకున్న చీరల గురించి చెప్దామని అనుకుంటున్నాను. మొన్న వీడియోలో కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్లో తీసుకున్నానని చెప్పాను కదా, దేవాలయాల్లో తీసుకుంటే మంచిది అని చెప్పాను కదా, దాని గురించి అని నేను ఎక్కడెక్కడ ఏ దేవాలయాల్లో ఏ శారీస్ తీసుకున్నానో చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను మొన్న కట్టుకున్న శారీ ఇది. ఇది 200 అంటే ఎవ్వరు నమ్మరు. ఇదైతే నేను వైజాగ్ కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్లో తీసుకున్నాను. ఇదైతే నేను ఫస్ట్ సారి తడిపినప్పుడైతే వాటర్ ఎలా వచ్చిందంటే ఓన్లీ పసుపు కుంకుమ వాటర్. అసలు చూసినప్పుడు చీర అయితే తీసుకోవడం మా పిల్లలకి మా హస్బెండ్కి అసలు నచ్చలేదు. కానీ నేను గుళ్ళోది కదా అనేసి తీసుకున్నాను. తీసుకొని అలాగే కట్టేసుకున్నాను. అయోధ్య ఎప్పుడంటే అయోధ్య రామయ్య ప్రతిష్టాపన చేసినప్పుడు టెంపుల్స్కి వెళ్ళాం కదా, రామాలయంకి వెళ్ళినప్పుడు కట్టుకున్నాను. అసలు అంచు అది ఎలా కనబడేది కాదు, మొత్తం పసుపు కుంకుమ అంతా నేను చూసుకోకుండా కట్టుకున్నాను అనమాట. తర్వాత రెడ్ కలర్ వల్ల పసుపు కుంకుమ ఉన్నా సరే ఏమనిపించలేదు. ఆ గుడికి వెళ్ళొచ్చిన తర్వాత ఒకసారి తడిపాను, మొత్తం పసుపు కుంకుమ మొత్తం అసలు ఎలా అనిపించిందంటే నాకు అసలు అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ నా ఒంటి మీద ఉన్నదా అనిపించింది ఒక రోజంతా. అంటే ఒక రోజంతా అంటే ఒక 3-4 అవర్స్. నేనైతే టెంపుల్స్లో తీసుకున్న శారీస్ అయితే రోజంతా ఉంచను, ఒక పూజ అయినప్పుడు కట్టుకొని 3-4 అవర్స్లో మార్చేస్తాను. దుబాయ్ వెళ్ళినప్పుడు కంచి వెళ్ళామన్నమాట, కంచిలో తీసుకున్నాను. ఇది అమ్మవారి దగ్గరది కాదు కానీ కంచి వెళ్ళినప్పుడు కంచి పట్టు చీరలు ఫేమస్. ప్రపంచంలోనే రెండో టెంపుల్ అనమాట నంద్యాలలోని జగజ్జనని అమ్మవారి టెంపుల్. ఆ టెంపుల్కి కూడా వెళ్ళాం మేము. అక్కడైతే ఇది ఫ్రీగా ఇచ్చారు వెళ్ళిన వాళ్ళకి. అంటే ఫస్ట్ టైం టెంపుల్కి ఎవరు వెళ్ళినా ఫ్రీగా ఇస్తారనమాట, అలా ఇచ్చారనమాట ఇది నాకు. ఇది కూడా ఎప్పుడైనా టెంపుల్స్ కాటి వెళ్ళినప్పుడు ఇంట్లో పూజ అయినప్పుడు కట్టుకొని వెంటనే విప్పేస్తానమాట. దుర్గాదేవి టెంపుల్ విజయవాడలో వెళ్ళి తీసుకున్నాను అనమాట. ఇదైతే నేను చాలా ఎక్కువ కట్టేస్తాను, శుక్రవారం శనివారం ఎక్కువ ఇదే కట్టుకుంటాను. మైసూర్ వెళ్ళామన్నమాట. మైసూర్లో చాముండేశ్వరి టెంపుల్లో తీసుకున్నాను అనమాట. లోపల ఈ బ్లౌజ్ అయితే నేనే కుట్టుకున్నాను అప్పటిది.
మనం కుట్టుకుంటే ఎలాగైనా అడ్జస్ట్ చేసేయచ్చు కదా. అప్పటిది ఇప్పటి వరకు బీరువాలో ఉంచుకుంటే మంచిదన్నమాట. ఇది కూడా చాలా బాగుంటుంది కట్టుకుంటే, చాలా సింపుల్గా ఉంటుంది, ప్లెయినే మొత్తం. అయితే 5 ఊర్లకు సంబంధించి ఉన్నాయన్నమాట. ఇక ముందు ఇంకెక్కడికైనా వెళ్ళినా ట్రై చేస్తాను తీసుకోవడానికి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, ఏదైనా దేవాలయాలకు వెళ్ళినప్పుడు తీసుకోవడానికి ట్రై చేయండి. ఆ శారీ చూసినప్పుడల్లా మనకి ఆ దేవత గుర్తొస్తుంది కదా.
ఈ శారీస్ అన్నీ చూడడానికి బాగోకపోవచ్చు, కానీ నేను అమ్మవారి ప్రసాదంగా భావిస్తాను. ఇవన్నీ మీకు ఎవరికైనా నచ్చకపోయినా ఏమీ అనుకోవద్దు. నా వీడియోల ద్వారా నేను ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాననే అనుకుంటున్నాను. నా వల్ల ఒక్కలైనా ఉపయోగపడితే చాలు నాకు. Thank you for watching.